V9NEWSకి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారు ఈ నెల 18 నుండి జాతర మహోత్సవం జరుగుతాయని ఆలయ కమిటీ చైర్మన్లు తెలియజేశారు. మా కోరికలు తీర్చే కల్పవల్లిగానే నుంచే కాకుండా చుట్టాల బంధువులతో ఈ యొక్క అమ్మవారిని దర్శించుకొని మొక్కుబడులు చెల్లిస్తారని తెలియజేశారు.
దా అందరూ దా. ఒకసారి ఉన్నాను.
అదే అందుకే నుంచి వెళ్ళమంటున్నాను లోనికి. అమ్మ ఇటు వచ్చామా
సార్ నమస్తే.
చూడు.
ఓకే సార్.
శ్రీ మోదకొండమ్మ అమ్మవారి పండుగ సంవత్సర పండుగను అనుసరించి ఇందిరానగర్ వాసులు కానీ, లక్ష్మీనగర్ కానీ, చుట్టుపక్కల గ్రామస్తులందరూ ఇక్కడ సమావేశం అయ్యి జూన్ నెలలో జరగబోయే పండగ కొరకు వాల్ పోస్టర్ ఆవిష్కరణ చేస్తూ ఉండడం మా చేతుల ద్వారా చాలా సంతోషదాయకం. ఎక్కడైనా జరిగితే ఊరు పండగ అని చెప్పేసి అంటారు, కానీ ఇక్కడ మా గ్రామంకి వచ్చేసరికి ఇది ఊరు పండగ కాదు, శ్రీ శ్రీ మోదకొండమ్మ అమ్మవారి తాలూకా కుటుంబ సభ్యుల తాలూకా పండగ. దీనికి ఈ విధంగా చెప్పడం కోసం మేము చాలా చాలా గర్విస్తున్నాము. అలాగే జూన్ 16 పుట్ట బంగారం, 17వ తారీఖుని సారి ఊరేగింపు, 18వ తారీఖుని ప్రధాన పండుగ చేయడానికి గ్రామస్తులం కానీ మా తోటి నాయకులందరూ కూడా తీసుకున్న ఒక మంచి నిర్ణయం. అందరూ ఈ కార్యక్రమాన్ని సహృద్భావంతో దిగ్విజయంగా ముగిస్తారని చెప్పి ఆలోచిస్తూ శ్రీ శ్రీ మోదకొండ అమ్మవారి తాలూకా పండుగని చిరస్మరణీయంగా చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా పండగ చేస్తే మోదకొండమ్మ అమ్మవారి పండుగ ఎవరైతే వాలంటీర్లుగా పనిచేస్తూ ప్రతి భక్తుడు కూడా తమ పండుగ అని చెప్పి ఈరోజు చేయడం అన్నది చాలా సంతోషం. అలాగే ఈ కార్యక్రమానికి రాబోయే కాలంలో కూడా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి గుళ్ళోని. అవన్నీ కూడా మా తాలూకా ఎమ్మెల్యే గారు అయినటువంటి పీజీఆర్ నాయుడు గారు కానీ తాలూకా చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు, గ్రామ నాయకులతో కూడా కలుసుకొని ఇవన్నీ కూడా కార్యక్రమం చేయడానికి ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మహోత్సవానికి ఈ నెల 16, 17, 18 సందర్భంగా అది ఇంద్రనగర్ ప్రజలందరూ, ఇంద్రనగర్ వాసులు, కమిటీ అందరూ నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ చుట్టుపక్కల ఎక్కడైనా పాడేరు మాడుగులు చూసాం. తర్వాత ఈ చుట్టుపక్కల గ్రామాల్లోనూ ప్రతి ఏరియాలోని ఎక్కడా జరగలేని పండగ ఈ ఇంద్రానగర్లో కుర్రవాళ్ళు వాలంటీర్లు కానీ కమిటీ వారు కానీ చాలా బాగా చేస్తారు. కాబట్టి ఈ పండగని ఇంకా ముందుకి బాగా జరగాలని, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి ఏ గవర్నమెంట్ వచ్చినా ఆ గవర్నమెంట్ తోటి పనులు చేయించుకొని అభివృద్ధి చేస్తారు. ముందు ముందుకి ఇంకా పండగని మంచి హృదయంతో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఇంకోళ్ళు ఎవరైనా మాట్లాడతారు?
మోదకొండమ్మ గుడి అంటే ఒక మాడుగులు పాడేరు ఏరియాలోనే ఉండేది. అదే గుడిని ఇక్కడ కట్టడం వల్ల చాలా అంటే ఆ ఖర్చుతో కూడుకున్న పని అనమాట అక్కడికి వెళ్ళాలంటే. కానీ అందరూ ఇక్కడ వచ్చి మొక్కులు తీర్చుకొని ఈ గుడి చాలా డెవలప్ అయ్యింది. ఈ గుడి ఇంత ప్రసిద్ధి చెందడానికి కారణం ఏంటంటే దూరం అయిపోవడం వల్ల, ఆ గుళ్ళు దూరం అయిపోవడం వల్ల అమ్మవారు ఇక్కడే ఉన్నారనేసి అమ్మవారికి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని వారి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇదే విధంగా ఈ పండగ కూడా చాలా ఉత్సవ కమిటీ వారు చాలా గ్రాండ్గా గొప్పగా చేస్తారు. ఎవ్వరూ చేయలేనంత విధంగా ఈ పండుగ చేస్తారు. కాబట్టి ఈ పండుగ ఎంత ప్రసిద్ధికి చెందింది. అందరూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు ధన్యవాదాలు.
పండుగ మహోత్సవం సందర్భంగా ఈరోజు ఈ పోస్టల్ ఆవిష్కరణ రిలీజ్ చేయడానికి వచ్చిన గ్రామ పెద్దలకు మరియు కమిటీ వారికి మరియు ప్రెస్ వారికి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ పండుగకి సంబంధించిన ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరుగుతున్నట్టుగానే 16వ తేదీన పుట్ట బంగారం, 17వ తారీఖున సారి ఊరేగింపు, 18న పండగ మహోత్సవాన్ని అందరూ ఐక్యంగా ఉండి జయప్రదం చేస్తారని నేను లాస్ట్ ఇయర్ చూశాను. ఇంతకుముందు ఎప్పుడు అలా చూడలేదు. సారి ఊరేగింపు మాత్రం చాలా గ్రాండ్గా చేశారు. అంతకంటే లాస్ట్ ఇయర్ కంటే ఇంకా బాగా చేసి అందరూ ఐక్యంగా ఉండి ఈ పండుగని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారములు. ఇక్కడ బోధకొండ అమ్మవారి పండుగ అంటే ఒక ప్రత్యేకత ఉంది.
మైక్ దగ్గర పెట్టండి.
ఇందిరానగర్లో అందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఈ ఉత్సవాన్ని చాలా గ్రాండ్గా చేస్తున్నారు ఈ సంవత్సరం.
ఇందులో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే పార్టీలకు కానీ, కులాలు కానీ, మతాలు కానీ ఎవరికి కూడా ఎటువంటి సందర్భంలో ఇబ్బంది లేకుండా అందరూ కలిసికట్టుగా చేయడం ఇది చాలా గొప్పదైన విషయం అని నేను భావిస్తున్నాను. అందువల్ల ఈ కుర్రాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా చాలా బాగా చేస్తున్నారు. దానికి ఎంత చెప్పినా తక్కువే నేను అనుకుంటున్నాను. ఏమంటే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో చేసే ప్రతి పండగ కన్నా ఇక్కడ పండగ మాత్రం ఓ ప్రత్యేకత, అంతా కూడా కలిసికట్టుగా చేయడం, చాలా గ్రాండ్గా చేయడం అనేది చాలా విశేషం. నాకు కృతజ్ఞత చెప్తున్నాను.
స్వాగతం, సుస్వాగతం అండి. మన మోదకొండ పండగ తొలి అడుగు ఈరోజే మొదలైంది కనుక మా కమిటీ వారు అందరూ తెల్లవారే 5:30 లేచి ఈ రోజు నుండి కార్యక్రమాలన్నీ నెల పండుగ వరకు, అన్న సందర్పణ వరకు కష్టపడుతున్నాం. కనుక మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి, మా కోరిక మన్నించి అందరూ వచ్చినందుకు. అలాగే మా గ్రామ పెద్దలు, అలాగే మా కమిటీ మెంబర్లు, అలాగే మా బాలా గారికి, అలాగే మా సురేష్ గారికి, మా గొర్రెల నాయుడు గారికి, మా సత్యరాజు గారికి, అలాగే మా ప్రెస్ మీట్ అరేంజ్ చేసిన మా సత్యబాబు గారికి, మెయిన్ మా మహిళలు అండి, కమిటీ మహిళలు ఈ రోజు నుంచి ఉదయం సాయంత్రం అనకుండా నిత్యంగా ఎన్ని పనులు ఉన్నాయి ఇంట్లోనే మహిళలు. అలాగే ముఖలింగం గారికి ఈసారి స్వతంత్రంగా ఆయన వచ్చి మీరు ఎంత 20 సంవత్సరాలు కుర్రల్లో పనిచేస్తున్నారు, అలాగే మేము కూడా వచ్చి పాల్గొంటామని ఈసారి ఆయన మనస్ఫూర్తిగా వచ్చి ఈసారి మా కమిటీ నెంబర్లో ఉన్నట్టుగా చేసినందుకు కృతజ్ఞతలు సార్. అలాగే నా పేరు ఉల్లూరు తౌడుబాబు అండి, ప్రెసిడెంట్గా నేను ఉన్నాను. అలాగే మా క్యాషియర్ గురుతూరు సూరిబాబు గారు, అలాగే మా ధర్మ గారు, అలాగే మా జయశంకర్, అలాగే మా ఆల్ కమిటీ నెంబర్లు అందరూ ఆలర్ సూరిబాబు గారు, గుర్తూరు సూరిబాబు గారు, మా తులసిరామ్ గారు, మా కమిటీ నెంబర్లు మెయిన్ నెంబర్లు అందరూ పేరు పేరున ఈ రోజు నుంచి తొలి అడుగు పడింది సార్. అందుకే మీ ప్రెస్ మీట్ అందరికీ నా ధన్యవాదాలు.
మా కమిటీ సభ్యులు అందరూ మా ఇంట్లో పండగ, మా ఇంట్లో ఆడపిల్ల పండగనే ప్రతి ఒక్కరు సారి ఊరేగింపు అవనియండి, ఈ ప్రధాన పండుగ అవనియండి, పుట్ట బంగారం నుంచి అవనండి, ప్రతి దానికి ప్రతి ఒక్కరు ఇది మా ఇంట్లోదని సరే తెల్లవారి మేము 5:30 నుంచి స్టార్ట్ చేసి ప్రతి దానికి మేము తిరుగుతున్నామండి. సాయంత్రం వరకు ఎవరు పిలిచినా మా కమిటీ వాళ్ళు ప్రతి ఒక్కరు సహకారం చేస్తున్నారండి. అందువల్ల మా కమిటీ వారికి ముందు మా కమిటీలో సభ్యులందరికీ, ప్రెసిడెంట్ తరఫున, సెక్రటరీ తరఫున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు అండి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళే ముందు మా కమిటీ వాళ్ళు బాగా వస్తున్న వాళ్ళు వాళ్ళేనండి. తక్కిన గ్రామ పెద్దలు కూడా సహాయ సహకారాలు బాగా చేస్తున్నారండి. మోదకొండమ్మ తల్లికి, మోదకొండమ్మ తల్లికి, మోదకొండమ్మ తల్లికి.